స్థానిక సంస్థల ఎన్నికలపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నెలాఖరులోగా స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూలు ప్రకటిస్తామన్నారు. రేపు కేబినెట్లో చర్చించాక ఎన్నికల తేదీపై క్లారిటీ ఇస్తామన్నారు. ఫస్ట్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత సర్పంచ్, మున్సిపల్ ఎన్నికలు నిర్వహిస్తామన్నారు. స్థానిక ఎన్నికలకు 15 రోజుల గడువు మాత్రమే ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ శ్రేణులు సిద్ధంగా ఉండాలని సూచించిన పొంగులేటి ఎన్నికల్లో గెలిచే అవకాశాలు ఉన్న అభ్యర్థులనే ఎంపిక చేస్తామన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నెలాఖరులోగా స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూలు ప్రకటిస్తామన్నారు. రేపు కేబినెట్లో చర్చించాక ఎన్నికల తేదీపై క్లారిటీ ఇస్తామన్నారు. ఫస్ట్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత సర్పంచ్, మున్సిపల్ ఎన్నికలు నిర్వహిస్తామన్నారు. స్థానిక ఎన్నికలకు 15 రోజుల గడువు మాత్రమే ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ శ్రేణులు సిద్ధంగా ఉండాలని సూచించిన పొంగులేటి ఎన్నికల్లో గెలిచే అవకాశాలు ఉన్న అభ్యర్థులనే ఎంపిక చేస్తామన్నారు. రైట్, ఇక స్థానిక ఎన్నికలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ వెంకట్రావు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. వెంకట్రావు, చెప్పండి.
మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈరోజు వ్యాఖ్యలు చేయడం కొంచెం సంచలనం కలిగిస్తా ఉంది. అంటే స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో జరుగుతాయని అన్నప్పటికీ ఈ రోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన నియోజకవర్గమైనటువంటి పాలేరు నియోజకవర్గంలో మండలాల వారి ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో 15 రోజుల్లోనే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయని అందరూ సిద్ధంగా కావాలని చెప్పేసి ఆయన వారి కార్యకర్తల్ని ముఖ్య నాయకులకి ఆదేశాలు జారీ చేశారు. రేపు కేబినెట్ జరుగుతుంది. కేబినెట్ లో ఈ స్థానిక సంస్థల ఎన్నికల తేదీలు కూడా ప్రకటిస్తామని చెప్పేసి 15 రోజుల ఎన్నికల గడువు ఉంది కాబట్టి అందరూ కూడా విభేదాలు పక్కన పెట్టి పార్టీ అభ్యర్థులను గెలిపించేందుకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని కూడా చెప్పేసి ఆయన కోరారు. ముందుగా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ముందు ఈ ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు నిర్వహిస్తామని, ఆ తర్వాత గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలు నిర్వహిస్తామని, మొత్తం కూడా ఈ నెలాఖరులోనే నిర్వహిస్తామని చెప్పేసి ఆయన సమావేశంలో చెప్పారు. ఖమ్మం రూరల్ మండలం ఏదులాపురం మున్సిపాలిటీ, కూసుమంచి, తిరుమలాయపాలెం, నేలకొండపల్లి ఈ నియోజకవర్గం పాలేరు నియోజకవర్గంలోని ఈ మండలాల వారీగా మా సమావేశం నిర్వహించారు. ఈ మండలాల సమావేశంలో ముఖ్య నాయకుల్ని, ముఖ్యమైనటువంటి కార్యకర్తలను మాత్రమే సమావేశం లోపలికి ఆహ్వానించి లోపల పొంగులేటి కీలకమైన వ్యాఖ్యలు చేశారు. దీంతో పాటు కూడా సంక్షేమ కార్యక్రమాల విషయంలో కూడా ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పేశారు. ఈ వారంలోనే రైతు బంధు వేయడంతో పాటు ఇప్పటి వరకు సన్నబియ్యం వేసిన వాటికి కూడా బోనస్ ను కూడా బ్యాంక్ అకౌంట్ లో వేస్తామని కూడా ఆయన చెప్పారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి శాంక్షన్ చేయించడమే కాకుండా గ్రామ స్థాయి నాయకులందరూ కూడా ఇళ్ల నిర్మాణం పూర్తి చేయడానికి కృషి చేయాలని చెప్పేసి కూడా ఆయన కోరారు. అదేవిధంగా ఈ గెలిచే అభ్యర్థులను మాత్రమే ఎంపిక చేయాలని, వారి పేర్లు సూచించాలని చెప్పేసి రిజర్వేషన్ల ప్రకారం ఏదైతే రిజర్వేషన్లు వచ్చినాయో ఆ రిజర్వేషన్ల ప్రకారం గెలిచే అభ్యర్థుల పేర్లు మాత్రమే సూచించాలి గ్రామంలో. అదేవిధంగా విభేదాలన్నీ కూడా పక్కన పెట్టి అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలి. పార్టీ మొత్తం నియోజకవర్గం మొత్తంలో ఉన్నటువంటి అన్ని స్థానాలను కూడా ఎంపీటీసీ, జడ్పీటీసీలు, సర్పంచులు, వివిధ మున్సిపాలిటీల్లో కూడా మొత్తం అన్ని స్థానాలు కూడా గెలుపొందే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పేసి, దీనికి అందరూ విభేదాలు పక్కన పెట్టి పనిచేయాలని చెప్పేసి ఆయన చెప్పారు. ఈ సమావేశంలో చెప్పారు. దీనికి ఈ సమావేశంలో అంటే వరుసన సమీక్షలు నిర్వహించారు. ఈ సమీక్షలో నాయకులు కూడా గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు ఆయన దృష్టి తీసుకొచ్చారు. ఈ సమస్యలను కూడా వెంటనే పరిష్కారాన్ని కృషి చేస్తానని చెప్పేసి, మీరు కూడా విభేదాలు పక్కన పెట్టి ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, సమస్యలను తన దృష్టి తీసుకొచ్చి పరిష్కరించుకోవాలని చెప్పేసి, ఆ దిశగా కాంగ్రెస్ అభ్యర్థుల విజయాన్ని కృషి చేయాలని చెప్పేసి కూడా పొంగులేటి వారిని కోరారు. Gangotri.
Right, thank you Venkatrao.